హాయ్ అండి. పిఠాపురంలో పింఛన్లు పంపిణీ చేశారండి. ఎవరు చేశారంటే మహానుభావులు, ఎంతో దయార్ద్ర గుణాలు ఉన్నవాళ్ళు, చాలా అసలు ఈ పేదవాళ్ళని చూస్తే కరిగిపోయే ఆ ఫ్యామిలీ ఉంటుంది. పాపం ఆ మెగా ఫ్యామిలీ వాళ్ళలో అందరూ కూడాను చాలా ఎంతో అసలు చూస్తుంటే అసలు వాళ్ళకి కష్టాలు చూస్తే కడుపు తరుక్కుపోతూ ఉంటుందన్నమాట. అట్లాంటిది ఎమ్మెల్యే గారి, అక్కడ పిఠాపురం ఎమ్మెల్యే గారి అన్నగారు నాగబాబు గారు కార్యదర్శిట, జనసేన ప్రధాన కార్యదర్శిట వీరు. సో ఆయన వచ్చి పంపిణీలు చేశారు. కానీ అన్న వాళ్ళు ఈయన నాగబాబు గారికి అన్నగారు చిరంజీవి అయినా, తమ్ముడు పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళిద్దరిలో ఎవరు ఎందుకంటే ఈయనకంటే మంచి స్థితిలో ఉన్నారు వాళ్ళిద్దరు కూడాను. ఆ యాక్టర్గా అచీవ్ చేశారు వాళ్ళిద్దరు. పాపం ఈయన మధ్యలో ఉండి అటు అన్నగారికి ఇటు తమ్ముడికి ఎప్పుడు ఏది అవసరమైనా నీడలాగా చాలా చక్కగా ఆయన వాళ్ళకి సహాయం సహకారం అందిస్తూ ఉంటాడనమాట. నాకు తెలిసి నేను బాగా నాకు బాగా తెలిసి బుద్ధి ఎరిగి 25 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం చిరంజీవి ఆయన చాలా మంచి, ఆయన మంచి దీనిలో ఉన్నప్పుడు, మంచి ఫామ్లో ఉన్నప్పుడు అని చెప్పచ్చు. అయితే ఆయనకి అన్నీ ఈయనే తోడుగా ఉండేవాడు. ముఖ్యంగా ఆయన కాల్ షీట్స్ చూడటం కావచ్చు, లేకపోతే ఆయన ఎవరన్నా అపాయింట్మెంట్లు కావాలంటే ఇవ్వటం, అట్లాంటివన్నీ చేస్తూ ఉండేవాడు. మా వాళ్ళు కూడా కొంతమంది తీసుకుంటూ ఉండేవాళ్ళు. అఫ్కోర్స్ నాకు చిరంజీవి గారు నాకు బాగా తెలుసు మన ఊరి పాండవుల టైంలో. సరే, అయితే బాగా 2-3 నెలలు కలిసి ఉన్నాం, 2 నెలలు అయితే కలిసి ఉన్నాం అనమాట ఒకే లొకేషన్లో. సరే, అయితేనండి ఈ నాగబాబు గారు మాత్రం పాపం ఆయన అసలు ఇరగబడి చేస్తూ ఉంటాడనమాట. అన్నగారికైనా అసలు చాలా గులపాటం ఆయనకి, చాలా చాలా చెయ్యాలి, సేవ చెయ్యాలి, చాలా ఎదటి వాళ్ళకి ఎంతో చెయ్యాలని. ఏదో దురదృష్టవశాత్తు ఆయన పెద్ద స్టార్ అవ్వలేకపోయాడు కానివ్వండి, స్టార్ అవ్వలేకపోయినా అయినా కానీ ఏంటంటే చాలా చాలా హ్యూమర్ ఎక్కువ పాపం ఆయనకి, సెటైర్లు ఎక్కువ, హ్యూమర్ ఎక్కువ, చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు విపరీతమైన జ్ఞానం అనమాట. అసలు ఆ జ్ఞానం మామూలు జ్ఞానం కాదనమాట. అందుకని ఆయన ప్రతి దానిలో కలగజేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చాలా రకాలుగా దూషించి చాలా రకాలుగా ఈ మధ్య కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి కోడి కత్తిని తొందరగా ఎన్ఐఏ వాళ్ళు ఏదో చేయాలి, అది చేయాలి, ఇది చేయాలంటే అని జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చాలా కన్సర్న్తో చూపించాడు అనమాట. అట్లాగే అదే కన్సర్న్తో మనం కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాము. అయితే ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఒక రకమైన కార్యక్రమం, ఇది పింఛన్లు పంపిణీ చేయటం అనేది. కానీ ప్రభుత్వానికి సంబంధం లేని ఒక వ్యక్తి చేత పింఛన్లు ఎందుకు మరి పంపిణీ చేయించాల్సి వచ్చిందో అది మరి ప్రభుత్వ పెద్దలు చెప్పాలి. తర్వాత ఇది పార్టీ కార్యక్రమం అయితే కాదు కాబట్టి ఏంటంటే పోనీ జనసేనకి సంబంధించింది కూటమిలో జనసేన కూడా ఉందంటే ఎమ్మెల్యేలు లేకపోతే ఆ పార్టీలు అంతవరకు ఓకే, కార్యకర్తలు కూడాను అది పింఛను పంపిణీ చేసే వ్యవహారం కాదండి అది. అయితే పాపం పెద్ద మనసు చేసుకుని ఆయన మరి పెద్ద చాలా దయాగుణం కదా. కాబట్టి ఏంటంటే ఎక్కడ ఏది ఉన్నా కానీ పైగా మంచి చక్కగా గెటప్ వేసుకుని చక్కగా ఒక చాలా దానికి తగినట్టు ఏ సీనుకి తగ్గట్టు ఆ సీనుకి పండించటానికని మంచి డ్రెస్సులు వేసుకొస్తాడు. ఇక్కడ ఒక వైట్ డ్రెస్సులో వైట్ అండ్ వైట్లో ఏదో ఒక పైన ఒక కండువా కప్పుకున్నాడు, ఒక పింక్ కలర్ కండువా. దీనన్నిటి కూడా చక్కగా మంచిగా మన టాలీవుడ్లో చక్కగా డ్రెస్ డిజైనర్స్ ఉంటారండి, వాళ్ళందరూ చక్కగా నిర్ణయిస్తూ ఉంటారన్నమాట ఈ డ్రెస్సులు. కానీ పింఛన్లు పాపం ఆ పేదవాళ్ళకి ముసలి వాళ్ళకి అక్కడేదో రోడ్డు మీద కూర్చోబెట్టి పాపం చేస్తున్నాడు. పక్కన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ కూడా ఉన్నాడు, ఆయన కూడా చూసుకుని ఆయన అప్పుడు మురిసిపోయాడా లేదా అంటే అది వాళ్ళేమి మురిసిపోయే వ్యవహారం కాదు అనుకుంటాడు, బహుశా అనుకుని ఉంటాడు, నేనైనా చేయొచ్చు కానీ ఈయనేంటి ఈయన వచ్చి మధ్యలో ఎందుకు ఏదో అక్క చెల్లికాపురంలో అక్క పెత్తనం చేస్తున్నట్టుగా ఏముంది తమ్ముడు పదవిలో ఈయనేంటి చేస్తున్నాడని అనుకోవచ్చు. కానీ చెప్పేంత ధైర్యం ఎవరికి ఉండదు కదా, కాబట్టి ఊరుకునే ఉన్నాడు. కానీ ఏంటంటే ఈ వీళ్ళని ఒక చక్కగా ఒక మంచి ఒక చక్కటి వాతావరణంలో ఇప్పిస్తే బాగుండేది. ఏదో అక్కడ కూర్చుని ఏదో ఈ పేరెంటాళ్లలో ఏదో వాయనం ఇస్తున్నట్టుగా ఇచ్చాడు పాపం ఆయన. అదేదో ఒక సినిమా సీన్ లాగా అనుకుని ఉంటాడు ఆయన. దీని అంతటికీ చేసే బదులుగాను పాపం ఆ పిఠాపురంలో ఆ రాయల్ ఫ్యామిలీకి, ఆ జమీందార్ ఫ్యామిలీకి, రాజుగారి ఫ్యామిలీ, పిఠాపురం రాజు ఫ్యామిలీకి చెందిన చంద్రలేఖ అనే ఆవిడ పాపం మొత్తుకుంటున్నది, 4-5 రోజుల నుంచి మొత్తుకుంటున్నది, మా ఇల్లు కబ్జా చేస్తూ చేయబోతున్నారు టీడీపీ నాయకులు, మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు, నా చేయి పట్టుకుని గుంజుకుని బయటికి తీసుకొచ్చాడు, ఎవ్వరు కూడా నాకు సహాయ సహకారాలు అందించడం లేదు, మా నాయన పవన్ కళ్యాణ్ నాయన ఎక్కడున్నావో ఏమో, మమ్మల్ని కాస్త ఈ బాధల నుంచి గట్టెక్కిచ్చు అంటే కూడాను అవేమి రావు. ఎందుకంటే అవన్నీ కూడాను మనం పట్టించుకోకూడదు అనమాట. మనకి మన స్టేటస్కి అవి తగవన్నమాట. తగాదాలు, గొడవలు అట్లాంటివి ఏమన్నా ఎవరన్నా కష్టాల్లో ఉన్నారు అంటే ఆల్రెడీ అది స్ట్రీమ్ లైన్లో, పైప్ లైన్లో ఉన్నది కాబట్టి పంపిణీలు అనేది అది చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇట్లాంటి గొడవలు మనం గొడవల జోలికి పోకూడదు అనమాట. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకి మనం శత్రువులు అవ్వకూడదు కదా. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళే ఆవిడని గొడవ హెరాస్ చేస్తున్నారు. ఎస్టీ ఎస్టీ కేసులు కూడా పెడతామని కూడా బెదిరిస్తున్నారట. ఆవిడ వారి మనసులో ఉన్న ఆవేదన అంతా వెళ్ళగక్కుని అసలు లబోదిబోమంటున్నది. అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా చేస్తే బాగుంటుంది. కానీ ఈ పింఛను వ్యవహారం, ఏదో పింఛన్లు ఏముంది, మొత్తం ఆల్రెడీ అన్నీ తగ్గించేసిన పింఛన్లే ఈ పింఛన్లు అన్నీ కూడాను 60-70 వేలకి పైగా తగ్గించేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లు ఇచ్చేటప్పటికంటే ఇప్పుడు కూడాను. కానీ అది ఎవరో ఇచ్చేవాళ్ళు ఇస్తారు, అది కూడాను ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పి ఏదో మొత్తానికి వారం 10 రోజుల్లోనూ ఒక నెల రోజుల్లోనూ ఇచ్చేస్తారు అది. కానీ ఏంటంటే పాపం ఇట్లాంటి వాళ్ళు పెద్ద మనసు చేసుకుని ఈ పింఛన్లకి ఫోటోలు తీయించుకోకుండా అట్లాంటి వాళ్ళకి ఏదన్నా పెద్ద పెద్ద పాపం అంటే బతికి చెడిన వాళ్ళు తొందరపడి వాళ్ళు రోడ్డు మీద రాలేరు వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఏదో సిగ్గుతో బతుకుతున్న వాళ్ళకి, ఏదో పరువుతో బతుకుతున్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళు ఈ అన్నయ్య గారు లాంటి వాళ్ళు, అంటే కళ్యాణ్ గారి అన్నయ్య గారు అందరికీ అన్నయ్యే కాబట్టి అక్కడ పిఠాపురంలో ఈ అన్నయ్య గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆవిడకి ఒక కొడుకుగాను ఒక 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 సపోర్ట్ని ఇచ్చి ఆవిడకి కొంచెం ఆదుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. సో కాబట్టి ఏంటంటే పాపం ఈయనకి అత్యుత్సాహం చాలా ఎక్కువ, పాపం చాలా ఔత్సాహికుడు, ఇట్లాంటి పనులు ఎన్ని రోజుల నుంచి కలగంటున్నాడో ఏమో పాపం. నా నా తమ్ముడు కనుక మినిస్టర్ అయినా లేకపోతే నా తమ్ముడు ఎమ్మెల్యే అయితే ఎన్నో రకాలైన బోలెడు బోలెడు వ్యవహారాలు నేను చేసుకోవచ్చని వాటిల్లో ఇదొకటి అయ్యి ఉండొచ్చు. ఇంకా ఎన్నెన్ని చూడగలుగుతామో మరి మనకు తెలీదు. ఈయన సరదాలు బులపాటాలు చూస్తుంటే చాలా ఎక్కువగానే ఈయనకి సరదాలు ఉన్నట్టున్నాయి. రాబోయే కాలంలో మనం చూస్తాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బై అండి. Love you all. Bye.